ఈ శారీ చూడండి ఎలా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంది కదా. కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా. శారీ అంతా యాప్లిక్ వర్క్ లాగా కనిపిస్తుంది. అండ్ మనకి పెద్ద బార్డర్ వచ్చేసి లైట్ లావెండర్, డార్క్ లావెండర్. 3100కి ఈ శారీ వచ్చేస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. మనకి జిగ్జాగ్ టైప్లో వచ్చేసి పైన కింద మనకి డార్క్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా ఇలా ఉండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ అంతా బాడీ మనకి క్రష్ వస్తుందండి. బార్డర్ ఏమో ఇలా ప్రింట్ లాగా వస్తుంది అనమాట. కంప్లీట్ యాప్లిక్ వర్క్ అండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ చూడండి, ఇందులో నేను క్రీమ్కి పింక్ కలర్ తీసుకున్నాను. చాలా కంఫర్ట్ ఉంటుంది. మా అమ్మకి ఇచ్చాను ఈ చీర. లాస్ట్ టైం వైజయంతి సిల్క్స్లో మీకు కంప్లీట్గా డ్రెస్సెస్ వీడియో పెట్టానండి. ఏంటి అంటే ర్యాక్స్ అన్నీ తీసేసి మళ్ళీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. వైజయంతి షాప్ ఓపెన్ చేసే మనకి 4 మంత్స్ అవుతుందండి. 4 మంత్స్లో వచ్చిన స్టాక్ని మనం 2 సార్లు మార్చి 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 కొత్త స్టాక్ తెస్తూనే ఉన్నాం. ఇక్కడ మెయిన్ మోటో ఏంటి అంటే ఎప్పటికప్పుడు మీరు వారంలో 2 సార్లు వచ్చినా సరే ఇప్పుడు చూసిన సారీ మళ్ళీ చూడకుండా ఉండేలాగా మెయింటైన్ చేయాలి అన్నది మా నాగార్జున గారి దృఢ సంకల్పం.
అవునండి. అవును. Yes, exactly.
So డ్రెస్సులు అలాగే అయింది.
అవును.
ఇప్పుడు శారీస్ కూడా ఏంటంటే కంప్లీట్గా మామూలుగానే వీటిపైన మనకి 20% ఆఫ్ అండి. ఇప్పుడు కంప్లీట్గా 45% ఆఫ్ ఇచ్చేసి ఒక్కొక్క శారీ రేట్ నేను చెప్పేస్తాను. ఈ వీడియోలో మొత్తం మీరు అదే చూడబోతున్నారనమాట. సో శారీ రేట్ చెప్పేస్తే మీకు తెలిసిపోతుంది అసలు శారీ ఎంత తక్కువకి వస్తుంది. క్వాలిటీ విషయంలో అయితే మీరు ఏ ఏ శారీ, ఇప్పుడు నేను 500 రూపీస్ శారీ చూపించిన క్వాలిటీ గురించి అయితే అసలు డౌట్ పడకండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ డిజైన్స్ కూడా అన్ని కొత్త శారీస్ అండి, కొత్త డిజైన్స్. సో ఫస్ట్ ఈ శారీతో స్టార్ట్ చేద్దాం. ఇది మనకి మంచి మోడాల్ సిల్క్ టైప్లో ఉందండి. బనారస్ వీవింగ్ వచ్చేసింది. శారీ అంతా అసలు ఎంత బాగుందో. లాస్ట్ టైం మేము డ్రెస్ల వీడియో పెట్టామండి, అసలు దానికైతే హ్యూజ్ రెస్పాన్స్ కదండి.
సూపర్ రెస్పాన్స్ అండి.
సో దెబ్బకి డ్రెస్లన్నీ అయిపోయాయి. అండ్ మీకు చాలా తక్కువకి వచ్చాయి. 700, 750, 800లో మంచి మంచి సెట్లు వచ్చాయి. ఈ శారీ చూడండి ఎలా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంది కదా. యాక్చువల్గా ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 5249 రూపీస్ పడుతుంది. మామూలుగా మీరు బయట కూడా కంపేర్ చేసుకోండి ఈ కాస్ట్కి. ఇప్పుడు 3950కి శారీ వచ్చేస్తుంది. కంప్లీట్గా హై ఫ్యాన్సీ శారీ అండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క శారీయే ఉందండి. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకనమాట. నెక్స్ట్ ఈ శారీ కాస్ట్ 4229 ఉందండి. 3100కి ఈ శారీ మనకు వచ్చేస్తుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా. శారీ అంతా యాప్లిక్ వర్క్ లాగా కనిపిస్తుంది. అండ్ మనకి పెద్ద బార్డర్ వచ్చేసి లైట్ లావెండర్, డార్క్ లావెండర్. 3100కి ఈ శారీ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్గా వర్క్ వస్తుంది.
అంటే బేసికల్గా ఈ శారీసే ఎందుకున్నాయి అంటే ప్రతి కలర్ చార్ట్లో కూడా 6 are 8 colours వస్తాయి. సో అందులో మనకి 4 వెళ్ళిపోయి ఉంటాయి. సో మనకి బ్యాలెన్స్ ఉన్న 3, 4ను కూడా మనం ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం.
అందులో సగం కారణం నేనే అండి. ఎందుకంటే నేను ఒక శారీ కట్టుకుంటాను, మీకు కూడా అదే కలర్ నచ్చుతుంది, వేరే కలర్స్ అసలు చూడరు, అదే కలర్ కావాలంటారు.
చూడరు.
సో అలా ఉన్న కలర్స్ కాబట్టి తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం. సేమ్ అదే శారీలో ఇంకొక కలర్. ఇందులో మనకి కంప్లీట్గా ఇన్ని కలర్స్ ఉన్నాయండి ఈ శారీలో. సో బ్లూ ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మామూలుగా 2489 ఉందండి. ఈ శారీ మొత్తం మనకి ఇలా వీవింగ్ వస్తుందండి.
1850కి వచ్చేస్తుంది.
1815కి శారీ వచ్చేస్తుందండి. ఎంత రిచ్గా ఉంది చూడండి. ఇందులో బ్లౌజ్ మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా లుక్ ఇది. ఇందులో మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయి, బ్లాక్, గ్రీన్, పింక్, ఎల్లో. ఇది లంగా కుట్టిస్తే కూడా బాగుంటుందండి సంక్రాంతికి. నెక్స్ట్ ఇందులో నా దగ్గర ఆరెంజ్ కలర్ శారీ ఉంది, మీరు గుర్తుపట్టారో లేదో చూడండి. ఒక ఊపు ఊపిన శారీ అన్నమాట ఇది. లాస్ట్ వీడియోలోనే చూపించాను ఈ శారీ, మొన్నే వచ్చింది. ఇందులో పింక్ కూడా ఉంది. శారీ అంతా ఇలా వస్తుందండి. మనకి జిగ్జాగ్ టైప్లో వచ్చేసి పైన కింద మనకి డార్క్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా ఇలా ఉండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో నేను ఆరెంజ్ తీసుకున్నాను, చాలామంది ఆరెంజ్ అడిగారు. మిగిలిన 3 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఈ డార్క్ కలర్ మీద వీవింగ్ చాలా బాగా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే 2814 రూపీస్ ఉందండి.
మనకి డిస్కౌంట్లో 2100లో వస్తుందండి. 100లో వచ్చేస్తుంది.
2100లో శారీ వచ్చేసింది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, హ్యాపీగా ఇంట్లో వాష్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా ఇది హై ఫ్యాన్సీ శారీ అనమాట.
హై ఫ్యాన్సీ శారీ, అవును.
బట్ ఈరోజు ఏంటంటే మనకి కలర్ చార్ట్ వల్ల ఆఫర్లో వచ్చేస్తుంది.
ఇందులో ఈ కలర్ కూడా ఉంది, ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ కలర్ అండి అదైతే.
సో ఇదే మెటీరియల్లో మనకి కంప్లీట్గా బనారస్ వీవింగ్ వచ్చిందండి ఈ శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది, మోడాల్ సిల్క్ లాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో అన్ని కలర్స్ అయిపోయాయి, ఒకటే కలర్ ఉంది. 2849 అండి, 2849.
2150.
2150కి వచ్చేస్తుందండి. ఒకటే కలర్ ఉంది, గ్రీన్ కలర్. ఇంకా కొన్ని శారీస్ చూద్దాం. నెక్స్ట్ మనకి శారీ అంతా బాడీ మనకి క్రష్ వస్తుందండి. బార్డర్ ఏమో ఇలా ప్రింట్ లాగా వస్తుందన్నమాట. సో శారీ ఒకసారి మీకు ఓపెన్ చేస్తాను. ఇష్టం వచ్చినట్టు మీరు వాష్ చేయొచ్చు, ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు. ఈ శారీ అయితే నేను చెప్తాను, కొంచెం సన్నగా పొడవుగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. అమ్మాయిలు ఉంటే ఫ్రాక్ కుట్టించండి, లెహెంగా కుట్టించండి, లంగా ఓని కుట్టించండి, బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. కాంటెస్ట్లో బ్లౌజ్ వచ్చేసి క్రష్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ క్రష్ అనేది చాలా ఫేమస్ అయింది. అండ్ దీని కాస్ట్ 1720 రూపీస్ది మనకి 1200 చేంజ్లో వచ్చేస్తుందండి. సో 1200లో ఈ శారీ వస్తుందా అసలు బయట? మీరు చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇందులో మనకి డిజైన్స్ కూడా మారుతున్నాయి, బార్డర్స్ కూడా మారుతున్నాయి.
ఇది 2169 ఉందండి. మొత్తం టిష్యూ వచ్చింది, సాఫ్ట్ టిష్యూ స్టైల్లో వచ్చింది.
1625 వచ్చేస్తుంది మేడం.
1625కి ఈ శారీస్ వచ్చేస్తాయండి. అలాగే ఇలా కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళాలి అనుకుంటే రంకట్ మోడల్లో ఇలా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2239, 2239.
1675కి వచ్చేస్తుందండి.
అది 1675 అంటండి. ఇది యాప్లిక్ వర్క్ వచ్చింది. శారీ అంతా సాఫ్ట్ ఆర్గంజా యాప్లిక్ వర్క్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 3159, 3159 అండి. ఇప్పుడు మనకి ఆఫర్లో
2350కి వచ్చేస్తుంది.
2350 రూపీస్కి వచ్చేస్తుందంట. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది మ్యామ్ ఈ శారీ అయితే.
ఇది trending, yes, complete applique work అండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే బేస్ అయితే మనకి లైట్ కలరే ఉంటుంది. ఇలా సాఫ్ట్ ఆర్గంజాలో యాప్లిక్ వర్క్తో శారీ. ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఉంది. క్రీమ్కి మంచి పింక్ కలర్ వచ్చింది, బాగుంది. ఇది కూడా పిస్తా కలర్లో పర్పుల్ కూడా ఉందండి. సూపర్ యాప్లిక్ వర్క్, సింగిల్ పళ్ళు వేసుకున్న బాగుంది. నైట్ పార్టీస్కి మెయిన్గా చాలా బాగుంటుంది. సో ఇవి తీసేసి ఇంకా కొన్ని శారీస్ చూద్దాం. నెక్స్ట్ ఇందులో విత్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. కంప్లీట్గా మనకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఇదైతే కొంచెం సింపుల్ శారీయే, నేనే చెప్తాను. సూపర్ హై క్వాలిటీ శారీ అని చెప్పను. అంటే నార్మల్ రేంజ్లో కూడా శారీస్ కావాలంటారు కదా, ఆ రేంజ్లో ఉన్న శారీ 1239 రూపీస్ మామూలుగానే దీని ప్రైస్. అంటే పెట్టే కాస్ట్కి తగ్గట్టు శారీ అనమాట. ఓ సూపర్ డూపర్ క్వాలిటీ అని అయితే నేను చెప్పను. కాస్ట్ వచ్చేసి
925 రూపీస్కి ఇప్పుడు ఇచ్చేస్తున్నామండి.
925 రూపీస్కి విత్ బ్లౌజ్తో మనకి శారీ వచ్చేస్తుంది. సో ఇలా మనకి సాటిన్లో కూడా బనారస్ వీవింగ్లో వస్తుంది ఇది. ఇది మామూలుగా 2179 అండి. కొంచెం ఇప్పుడు మనం క్రిస్మస్ టైంలో కట్టుకుంటారు కదా, ఆ శారీ లాగుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ కొంచెం మనం ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టాలి అనుకుంటే ఈ శారీస్ బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 2079.
1550కి వచ్చేస్తుంది మేడం.
శారీ అంతా కంఫర్ట్ ఉంటుందండి, చాలా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది శారీ అంతా. ఇలాంటి శారీస్ మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళు ఇష్టంగా కట్టుకుంటారు. అండ్ దీనికి గంజి అవసరం లేదు, జస్ట్ వాష్ చేసి కట్టేసుకున్న శారీ అన్నమాట. మొత్తం మనకి లహేరియా ప్యాటర్న్ వచ్చింది చూసారా, థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ క్లాత్. ఇది ఎవరు కట్టుకున్నా బాగుంటుంది, ఏజ్తో సంబంధం లేకుండా. బ్లౌజ్ మొత్తం మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దానికి. ఈ బ్లాక్ బాగుంది చూడండి. 1500లో వచ్చేసే శారీస్ ఇవి.
ఇట్లానే మీకు థ్రెడ్ వర్క్లో కూడా శారీస్ ఉన్నాయి. టెంపుల్కి కట్టుకెళ్ళడానికి బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 3449 అండి యాక్చువల్గా అయితే.
2580 రూపీస్కి వచ్చేస్తుందండి.
2500కి వచ్చేస్తుంది ఈ శారీ. అండ్ ఈ శారీ చూడండి, ఇందులో నేను క్రీమ్కి పింక్ కలర్ తీసుకున్నాను. చాలా కంఫర్ట్ ఉంటుంది. మా అమ్మకి ఇచ్చాను ఈ చీర. ఇది కాస్ట్ వచ్చేసి 2009 రూపీస్ అండి. 2000 రూపీస్ ఈ శారీ యాక్చువల్గా.
1500కి వచ్చేస్తుంది.
1500కి శారీ వచ్చేస్తుంది. అప్పుడు మేము 2000 పెట్టి తీసుకున్నాం. బాగుంది.
<laughs> ఆఫర్ కదా మేడం మరి.
ఇదిగోండి, చాలా బాగుంటుందండి, చాలా రిచ్గా ఉంటుంది. నేను వైజయంతిలో కట్టుకొని ఈ శారీ కట్టుకొని కాఫీ తాగుతూ ఒక షార్ట్ కూడా పెట్టాను. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది నేను కట్టుకున్నాను, అమ్మకు కూడా బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. శారీ మంచి ఫ్లోరల్ శారీ. ఇందులో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని కాస్ట్ 2499, 2500 అండి మామూలుగా అయితే. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం.
1850 అండి.
1850కి శారీ వస్తుంది. ఇదైతే కళ్ళు మూసుకొని తీసేసుకోండి, అసలు చాలా బాగుంది. 1850. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇది మంచి పికాక్ బ్లూ. కొన్ని కొన్ని నా చేతికి వచ్చిన శారీస్ తీస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ దీనికి వెళ్ళిపోదాం. కొంచెం టర్నింగ్ బార్డర్ లాగా ఉంది ఈ శారీ. 2489 అండి, అంతే, ఇంకా 2000కి వచ్చేస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా లుక్ ఇదండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది లహేరియా ప్యాటర్న్లో. బ్లౌజ్ బాగుంది కదా దీనికి. 2000కి వచ్చేస్తుందండి ఈ శారీ. అండ్ ఇది మంచి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఇదంతా మనకి వీవింగ్ వస్తుంది. అండ్ బాటిల్ గ్రీన్ పైన గోల్డ్ వీవింగ్ మనకి హైలైట్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 3359 రూపీస్ పడుతుంది మామూలుగా అయితే. ఇప్పుడు మనకి చాలా తగ్గుతుంది.
2500లో వచ్చేస్తుంది మేడం.
2500కి శారీ వస్తుంది. దీని బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది పళ్ళు.
ఇదే శారీ మనం 3500కి చాలా అమ్మాం మేడం, చాలా ఇచ్చాం.
అవునా, చాలా బాగుందండి క్లాత్, చాలా బాగుంది ఫాలింగ్లో. ఇట్లా చూపిస్తూ ఉంటే చాలా శారీస్ ఉన్నాయండి. సో మీకు నచ్చింది మీరు ఇక్కడికి వచ్చి హ్యాపీగా షోల్డర్ మీద వేసుకొని మీకు సూట్ అయింది తీసుకోండి, లేదా వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు. నేను కొన్ని శారీస్ అలా మీకు చూపించాను, అంటే ఏ రేంజ్కి వస్తున్నాయి, క్వాలిటీ ఎలా ఉందో మీకు తెలియాలి అని చెప్పేసి. సో మళ్ళీ వైజయంతి సిల్క్స్లో కలుసుకుందాం. ఫుల్ స్టాక్ వచ్చేసింది. నెక్స్ట్ వీక్ ఏమో డ్రెస్ల వీడియో పెడతాను అండ్ SareeCollection కూడా చాలా బాగుంది, చూస్తూ ఉండండి. వైజయంతి సిల్క్స్ మనకి ఇప్పుడు 2 స్టోర్స్ అండి. ఒకటేమో చందానగర్ మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, ఇంకొకటేమో అజంతా హోటల్ ఉంది కదా దాని పక్కనే మనకి
రాజమండ్రి కోటగుమ్మం మేడం.
రాజమండ్రి, ఆయన అత్తారూరు కాబట్టి టక్కుని చెప్పేస్తారండి, రాజమండ్రి కోటగుమ్మంలో.
<laughs>
చలో మరి, బాయ్.